సో నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు చాలామందికి మన దగ్గరకు వచ్చే క్లయింట్స్కి కావచ్చు, లేదంటే చాలామంది నా ఫ్రెండ్స్ కావచ్చు, ఇతరుల వ్యక్తులకి ఏంటంటే డౌట్, అసలు సార్ మనం అసలు కటింగ్ షేవింగ్ కానీ ఏ రోజు అసలు చేయించాలి, అసలు ఏ రోజు చేయిస్తే మనకు బెనిఫిషియల్గా ఉంటుంది అంటే 12 రాసుల వారికి కూడా అసలు ఏ రోజు మనకి ఈ యొక్క షేవింగ్ అంటే క్షవరణం అనేది చెయ్యాలి, అసలు ఏంటి దీంట్లో కారణం, ఈరోజు మంగళవారం ఎందుకు చేయొద్దు అంటారు, ఏ రోజు చేసుకుంటే బెనిఫిట్ ఉంటుంది అని చాలామంది మనకు అడగటం జరిగింది. ఎందుకంటే నేను రెగ్యులర్ కూడా మనం చేస్తుంటాం కాబట్టి ఆ టాపిక్ అనేది ఎవరో ఒకళ్ళు రేజ్ చేశారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మన బాడీ మీద టోటల్ ఎక్కడైతే హెయిర్ ఉందో, ఇక్కడ నుంచి ఇది కావచ్చు, చేతులకు కావచ్చు, టోటల్ కాళ్ళకి హెయిర్ అనేది రిప్రజెంటేషన్ ఏంటంటే సాట్రాన్, శని భగవాన్లు వాటికి రూల్ చేస్తాడు ఏదైతే మనకి వెంట్రుకలు ఉన్నాయో. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు మంగళవారం రోజు మనకి చెయ్యొద్దు అని చెప్పి చెప్పారు. సో దానికి కూడా రీజన్ ఏంటిది, మన పెద్దవాళ్ళు ఒకప్పుడు మనకి 7 రోజులు నిత్యం జరిగేది, మంగళవారం కూడా చేసుకునేవాళ్ళు. కానీ అక్కడ జరిగే పరిణామాలు ఏంటంటే మంగళవారం అనేది రూల్ చేసేది ఏంటిదంటే కుజుడు. అలాగే నేను ఈ హెయిర్ ఎవరు చెప్పాను, సాట్రాన్. వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఏంటంటే ఏదైనా సరే కానీ తీవ్రమైన వాహన దుర్ఘటనలు జరుగుతాయి, థైరాయిడ్, గ్యాస్ రిలేటెడ్ ఇష్యూస్, లేదనుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇష్యూస్, దాంతోపాటు ఇంట్లో అన్నదమ్ములలో గొడవలు, అలాగే మ్యారేజ్ అనేది డిలే అవ్వటం. ఈ మంగళవారం చేసుకోవటం వల్ల ఇన్ని ఇబ్బందులు మనోళ్ళు పెద్దోళ్ళు ఎప్పుడో కనిపెట్టి ఇక మన నెక్స్ట్ జనరేషన్స్కి ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఒక మంగళవారం చేసుకోకు, మిగతా రోజులు చేసుకో అని చెప్పి చెప్పారు. రైట్. ఇది దీని వెనుకున్న మన పెద్దవాళ్ళది యొక్క అనుభవంతో ఆపారు వాళ్ళు మంగళవారం. అందుకనే మీరు ఇప్పుడు చూడండి, మంగళవారం ఎవరైనా సరే కానీ వేరే మా ఫ్రెండ్ వాళ్ళలో కానీ ఎవరైనా మంగళవారం రోజు చేయించుకున్న రోజు తప్పకుండా వాళ్ళు ఇబ్బందులు పడిన రోజులు నేను చాలా చూసాను నేను. అందుకని ఏంటంటే ఈ సబ్జెక్ట్ మీద మనం కూడా తెలుసుకొని మన Bhavishyakriya ప్రేక్షకులకు చెప్పాము అంటే వాళ్ళు కూడా ఒక బెనిఫిషియల్ దీంతో ఒక అనుభవంతో వాళ్ళు కూడా ఏ రోజు చేయించుకుంటే బాగుంటుంది, మరి ఏ రోజు చేయించుకుంటే బాగుంటుంది గురుగారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వారాన్ని మనం ఆదివారంతో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఆ సండే కదా నేను రిలాక్స్ ఉంటా, లేదంటే నాకు ఆఫ్ ఉంటుంది, లేదంటే బిజినెస్ ఇవాళ క్లోజ్ పెడతాను కాబట్టి ఆదివారం రోజు పోయి వెళ్ళి కూర్చుంటాం. అక్కడ ఆదివారం రోజు కూర్చున్నప్పుడు ఏదైతే నువ్వు స్థిరంగా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అంటే నీకు డబ్బు స్థిరంగా ఉండాలి, లేదంటే ఇప్పుడు నాకు జాబ్లో ఒక స్టడీనెస్ ఉండాలి, లేదంటేనేమో నేను మార్కెటింగ్ చేస్తున్నా, దాంట్లో మంచి ఒక క్లయింట్స్, నాకు FMCG clients ఉన్నారు, వాళ్ళు కూడా నిత్యంగా రెగ్యులర్గా ఉండాలి అన్నప్పుడు ఉండరు. మీరు చూడండి, అబ్జర్వ్ చేసి చూడండి, సండే రోజు చేసుకున్నప్పుడు ఈ ఇబ్బందులు పడాలి. అలాగే మీ తండ్రి నుంచి కూడా ప్రాపర్టీ వచ్చేది ఉందా, ఆ ప్రాపర్టీలో కూడా ఇబ్బంది ఉంటుంది. అలాగే మీరు సండే చేయించుకోవటం వల్ల, షేవింగ్ అని కటింగ్ అని చేయించుకోవటం వల్ల భార్య ఆరోగ్య సమస్యలన్నీ ఏర్పడతాయి. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, చాలామందికి నేను ఇది చేసి వాళ్ళని అబ్జర్వ్ చేసి చూశాను కాబట్టి నేను పక్కా బల్ల గుద్దినట్టు మనం చెప్తాం. ఎందుకు అంటే సండే అనేది రూల్ చేసేది ఏంటిది మనకి? రవి. సో రవి శనుల యొక్క కలయిక కలిసినప్పుడు టోటల్ డిజాస్టర్ అవుతుంది అది. ఎందుకంటే ఇద్దరు తండ్రి కొడుకులు అయినప్పుడు కూడా శత్రువులే. సో అక్కడ ఇబ్బంది పెడతారు ఆదివారం రోజు చేసుకున్నట్టయితే. కాబట్టి మ్యాక్సిమం సండే అవాయిడ్ చేయటం బెటర్. ఎందుకు అంటే సండే రోజు చేయటం వల్ల కూడా మనకి ఇబ్బందులు అన్నీ వస్తూనే ఉంటాయి. జాబ్లో ఇబ్బందులు, మనకి ఇంట్లో ఇబ్బందులు, ఫైనాన్షియల్ స్టడీనెస్ లేకపోవటం, జాబ్లో స్టడీనెస్ లేకపోవటం, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటాయి. ఇక సండే రోజు చేయించుకుంటాం తప్పకుండా అంటే మీరు ఈ సండే చేయించుకొని చూడండి, నెక్స్ట్ సండే కల్లా మీకు ఆ రిజల్ట్ అనేది మీకే అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు ఏ రోజు కూడా ముట్టుకోరు, సండే రోజు అనేది మీరు వెళ్ళనే వెళ్ళరు. ఇది నేను చెప్తున్నాను, బల్ల గుద్ది చెప్తున్నాను. ఎందుకంటే మనకు అనుభవం, మన ఎంతోమంది క్లయింట్స్ మన వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ అనుభవాన్ని మనం తీసుకొని నేను ఇవాళ మీకు ఈ యొక్క పాయింట్ అనేది మీకు ముందు పెడుతున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Bhavishyakriya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజన సుఖినో భవంతు.